హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను కాజు చికెన్ మసాలాని ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా చిన్నతనం గుర్తొచ్చిందనమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం శుభ్రంగా కడిగిన చికెన్ని 600 గ్రాముల వరకు తీసుకున్నానండి. దీనిలోకి కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను, 3 అయితే సరిపోతాయి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు ఉప్పు, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకుని ఈ చికెన్ని కలుపుకోవాలండి. చిన్నప్పుడు ఇంటి ముందుకి జీడిగింజలు వచ్చేవి, అవి అమ్మ వాళ్ళు కొని వాటిలో నుంచి పప్పు తీసి నాన్ వెజ్ కర్రీస్లో వేస్తూ ఉండేవారండి. టేస్ట్ అయితే సూపర్ ఉండేదన్నమాట. ఇప్పుడు అవి దొరకట్లేదు కాబట్టి నేను ఇలా కాజు వేసుకుని కర్రీ చేశాను. ఈ చికెన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 3 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 3 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి, మీడియం సైజ్వి. కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలను వేయించుకోండి. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. దీనిలోకి మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం అని చెప్పి మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగ్, ఇలాచి, 4 బాదం పప్పులు, 1 స్పూన్ ఎండు కొబ్బరి వేసానండి. వీటిని మెత్తగా పొడి కింద చేసుకుని తీసుకోండి. ఈ మసాలా పొడిని పక్కన ఉంచుకోండి. ఈ లోపల ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. మనం ఈ ఉల్లిపాయలని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు అండి, నేను ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకున్నాను. ఈ జీడిపప్పు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే జీడిపప్పు నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఈ జీడిపప్పు ఒక నిమిషం వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి చికెను, ఆ చికెన్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని చికెన్ ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకుని దీని మీద మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట చికెన్ని. చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఈ చికెన్ని మగ్గించుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అంతా ఇలా బయటకు వచ్చింది కదా, చికెన్ కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడగా కారం, నేనైతే 2.5 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే ఇందాక చికెన్ కలిపేటప్పుడు ఒక 2 స్పూన్లు ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు కర్రీకి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసుకుని దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మసాలా అంతా చికెన్కి పడుతుందన్నమాట. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్లో నుంచి ఆయిల్ అనేది ఇలాగా బయటకు వస్తుంది కదా.
దీన్ని ఒకసారి కలుపుకోవాలి. మరొకసారి దీన్ని బాగా కలిపేసుకుని దీనిలోకి కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి. మనకి చికెన్ మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలన్నమాట. మరొకసారి కలుపుకుని దీని మీద మూత పెట్టి మనం వేసిన నీళ్లు మొత్తం ఎగిరిపోయి చికెన్ దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మీకు చికెన్ మొత్తం పూర్తిగా ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఆయిల్ అనేది బయటకు వచ్చింది. మనం వేసిన వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చింది కదా. అప్పటి వరకు మనం ఉడికించుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. దీన్ని ఒకసారి కలుపుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇది మనకి రైస్ తోటి, చపాతీతోటి, దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ కాజు చికెన్ మసాలా నా చిన్నప్పుడు జీడిగింజల్లో నుంచి పప్పు తీసి కర్రీ వండితే ఎంత టేస్ట్గా ఉండేదో అంత టేస్ట్గా బాగా అనిపించిందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము